ఆటో కార్మికులు చాలా బాధలు పడతా ఉన్నారు. ఆటోలు కిరాయికి తెచ్చుకొని కొందరైతే, ఆటోల కిస్తు కట్టలేక ఇంకొందరైతే, బడి పిల్లల వాళ్ళ పిల్లల చదువులకు ఎగ్జామ్ ఫీజులు, కాలేజీ ఫీజులు కట్టలేక మరికొందరైతే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇల్లు కిరాయి కట్టలేని పరిస్థితిలో ఆటో కార్మికులు ఉన్నారు. దయచేసి ఉచిత బస్సు వల్ల మహిళలందరూ కూడా బస్సులో ప్రయాణించడం ద్వారా వాళ్లకు కలుగుతున్నటువంటి ఆమ్దాని మీద చాలా దెబ్బ పడ్డది. వాళ్ళు కుటుంబ అవసరాల కోసము, కుటుంబం నడపడం కోసము వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించేది లేదు, లక్ష కోట్లు సంపాదించి ఇల్లులు కట్టేది లేదు, బంగళాలు కట్టేది లేదు. కాకపోతే వాళ్ళు కూడు గుడ్డ వసతి కార్యక్రమంలో భాగంగా వాళ్ళకు కావాల్సిన తిండి కోసం సంపాదించుకుంటూ నిత్యం వందన, రెండు వందల, మూడు వందల, నాలుగు వందల రూపాయలు ఆ ఇల్లు కిరాయి కట్టుకొని కుటుంబం నడిస్తే చాలు, సంపాదన అవసరం లేదు అన్న దిశగా ఎటువంటి కల్మషం లేకుండా బతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే ఆటో కార్మికులు. వాళ్ళు వంద కోట్లు కూడబెట్టుకునేది లేదు. రాజకీయ నాయకులు లెక్క ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ మారేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఏం చేయలేని దుస్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఆటోలు ఇన్ ఇన్నేళ్ళు ఐదు ఐదు నుంచి పదిహేను పదిహేను ఏళ్ళు ఆటో వృత్తిపైన ఆధారపడ్డ వాళ్ళు ఒక పనికి అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది, టైం పడుతుంది ఖచ్చితంగా. ఆ పని దొరకాలన్నా కూడా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆటో నడిపేదే ఎటువంటి పరిస్థితుల్లో ఉద్యోగాలు రాక ఓ పదో ఐదో పెట్టి ఆటో కొనుక్కొని ఆటో నడుపుతున్నటువంటి పరిస్థితులు చూసినాం. హైదరాబాద్లో కూడా డ్రైవర్లు ఎవరు అని అంటే ఈ క్యాబ్ డ్రైవర్లు, ఓలాల, ఊబర్ల, ఇంకోటి ఇంకోటి చాలామంది కూడా యువకులే జమ అయ్యారు. ఎందుకు జమ అవుతూ ఉన్నారు అని అంటే గత ప్రభుత్వం ఉద్యోగాలు సరిగ్గా ఇయ్యలే, ఉన్నది ఒప్పుకోవాలి. గత ప్రభుత్వం ఉద్యోగాలు సరిగ్గా ఇయ్యలే. సరే, దేశంలో మేము ఎవరు ఇయ్యని, దేశంలో ఏ రాష్ట్రం ఇయ్యని ఉద్యోగాలు మేము ఇచ్చినామని వాళ్ళు చెప్పుకున్నారు. బట్ మన మనకింకా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ అవసరం ఉండే, మన అవసరాలు వాళ్ళు తీర్చలేకపోయారు. సో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ప్రేమతోటి లేదు, లేకపోతే ఇంకో రకంగా లేదు అని చెప్పేసి ఎట్లయితే అన్నదో, మరి మీ ప్రేమ ఏడిపోయింది, మీ బాధ్యత ఏడికిపోయినా అని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దయచేసి ఇప్పుడు ఈ ఓలా క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, ఊబర్ క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, లేకపోతే ర్యాపిడోలు కావచ్చు, ఇంకొక ఇంకొక ప్రైవేటు సంస్థలలో డ్రైవర్లుగా పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా బీటెక్ చదివినటువంటి విద్యార్థులు, బీటెక్లు, ఎంటెక్లు, డిగ్రీలు, పీజీలు చేసినటువంటి విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే ముప్పై వేలు కడితే వాళ్ళే బండి ఇస్తున్నారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కొట్టుకుంటే వెయ్యో రెండు వేలో వస్తున్నాయి. సో అది అట్లా నడుస్తూ ఉండే. ఇప్పుడు సరే మీరు ఉచిత బస్సు పెట్టిరు, ఎవరు ఎక్కడికి లేదు, అందరు ఆటో ఎక్కుతున్నారు, వాళ్ళకు కూడా సరిపడా ఆమ్దాని వస్తలేదు. సో దయచేసి గమనించి ఈ ఈ డ్రైవర్ సంబంధించినటువంటి డ్రైవింగ్ కార్మికులను ఎవరైతే ఉన్నారో, ఆటో కార్మికులు కావచ్చు, క్యాబ్ డ్రైవర్లు కావచ్చు, వీళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత ముమ్మాటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ నాయకులపైన అయితే ముమ్మాటికి ఉంటుంది అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దయచేసి ఈ డైవర్ట్ అవుతున్నటువంటి తెలివి ఒక ఒక వ్యక్తిని చూసుకుందాం. ఒక ఎంటెక్ చదివిన వ్యక్తో లేకపోతే ఒక బీటెక్ చదివిన వ్యక్తో తను ఒక ఇన్నోవేషన్ చేయాలి అని అనుకుంటే తన శక్తి సామర్థ్యాలను, తను చదువుకున్న జ్ఞానాన్ని అంతా ఉపయోగించి కొత్త కొత్త అప్లికేషన్ ఆయన ఏ అయితే ఊబర్లో పనిచేస్తున్నాడో అటువంటి ఊబర్ యాప్లను తయారు చేసేంత టెక్నాలజీ ఆయన మెదడులో ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక ఆయన ఏడిపోవాల్సి వస్తుంది. అటువంటి ఆయన పెట్టాలే, ఆయన పెట్టే అంత సత్తా ఉన్నటువంటి ఊబర్ కంపెనీ లాంటి వాటిలల్లా డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు, వందల మంది ఉన్నారు. ఆర్థిక అవసరాల కోసం పనిచేస్తున్న వాళ్ళు వందల మంది ఉన్నారు. ఉన్నతమైన చదువు చదువుకొని ఉన్నతమైన నాలెడ్జ్ ఉండి ఉన్నతమైన అవగాహన సమాజం పట్ల ఉన్న వాళ్ళు కూడా డ్రైవర్లుగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే వాళ్ళ కనీస అవసరాలు కూడా తీరలేని పరిస్థితి. ఇంటికాడ అడుగుతూ ఉంటారు, ఇరవై ఐదు ఏళ్ళు వచ్చినాయి, ఇరవై ఆరు ఏళ్ళు వచ్చినాయి, ముప్పై ఏళ్ళు వచ్చినాయి, ఇంకా ఏం చేయవా, ఇంకా చదివేనా, ఏదైనా చెయ్యి కదా అన్నట్టుగా కుటుంబం నుంచి ఒక రకమైన ఒత్తిడి, పెళ్ళి అని ఇంకొక రకమైన ఒత్తిడి, ఇంకో నానా రకాల ఒత్తిళ్లతోటి వాళ్ళు ఏం చేయాలో తోచక ఇక ఇటేమో ఉద్యోగాలు లేక వాళ్ళ చదువుకున్న చదువుకు ఇతర ఉద్యోగాలు చేయలేక ఐదు వేలకు పదివేలకు ఏదో మంచో చెడో మనం చేసుకుంటే మన కాళ్ళ మీద నిలబడితే బాగుంటుంది అని అని వాళ్ళు స్వతహాగా ఇండిపెండెంట్గా ఓ కారు కొనుక్కొని నడుపుతున్నటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు మన హైదరాబాద్లోనే. దయచేసి వాళ్ళని అందరినీ గుర్తించి వాళ్ళ తెలివికి తగ్గట్టుగా వాళ్ళకు నియామకాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. అది ప్రైవేట్ సెక్టార్లనా లేకపోతే గవర్నమెంట్ సెక్టార్లనా లేకపోతే అవుట్సోర్సింగ్లనా ఏదో రకంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి ఈ వేదికగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం. ప్రాథమిక హక్కుల హత్య, రాజ్యాంగ విరు రాజ్యాంగ నిబంధనల చట్టం ఉల్లంఘన, ఈడీ అరెస్టుపై సుప్రీంకోర్టులో కవిత పిటిషన్, తనిఖీల కోసం వచ్చి అరెస్టు చేశారని ఫిర్యాదు, విమాన టికెట్ ముందుగానే కొన్నారని విమాన టికెట్ ముందుగానే కొన్నారని ఫిర్యాదు, విమాన టికెట్ కొన్నారని ఆరోపణ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎవరో వచ్చి ఎవరో ఇచ్చినటువంటి ప్రకటనపై కేసులో ఇరికించారు, చర్యలు తీసుకునేందుకు కోర్టు అనుమతి ఇవ్వలేదు, అరెస్టు యాదృచ్ఛికం కాదు, కుట్రలో భాగమే, కేంద్రం చేతిలో ఈడీ కీలుబొమ్మగా మారిపోయింది అని చెప్పేసి తక్షణం విడుదల చేయాలి కవితను అని చెప్పేసి విన్నపిస్తున్నటువంటి వ్యక్తులు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఏకపక్ష నియంతృత్వంగా వ్యవహరిస్తుంది, తనను అరెస్టు చేసిందని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. నిబంధనలను చట్టాలను ఉల్లంఘించడమే కాకుండా ప్రాథమిక హక్కులను ఘోరంగా హత్య చేసిందని పేర్కొన్నారు. ఢిల్లీ మద్యం విధానం కేసులో కవితను ఈడీ అరెస్టు చేయడంపై ఆమె తరపు న్యాయవాదులు సోమవారం సుప్రీంకోర్టులో ఐదు వందల ముప్పై ఏడు పేజీల రిట్ పిటిషన్ను దాఖలు చేశారు. ఈ నెల పదిహేనున సుప్రీంకోర్టులో జరిగే విచారణ విచారణలో ఈడీ తరపున న్యాయవాది ఎస్వి రాజు చెప్పినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. సో ఏం జరుగుతూ ఉంది అని అంటే రాజ్యాంగ నిబంధనలు చట్టం ఉల్లంఘన చేసి ఈడీ కవితను అరెస్ట్ చేసింది అని చెప్పేసి నమస్తే తెలంగాణలో మరి వాళ్ళ తరపున లాయర్ మాట్లాడినటువంటి అంశాలు అయితే పేర్కొన్నారు.